రాష్ట్ర మంత్రులుగా వచ్చిన అవకాశాన్ని బాధ్యతగా నిర్వహిస్తామని కొత్త అమాత్యులు తెలిపారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని స్పష్టం చేశారు.
చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం జరిగింది. ఆయనతో పాటు మరో ఇరవై నాలుగు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు, వారి స్పందన అడిగి తెలుసుకుందాం. రామానాయుడు గారు చెప్పండి, తొలిసారి మంత్రిగా చోటు దక్కింది, ఎలా ఫీల్ అవుతుంది?
ఈరోజు మా అందరికీ కూడా ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు పనిచేసేటువంటి అవకాశం. ఎందుకు చెప్తున్నామనంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినటువంటి నష్టం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలన వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగినటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో మళ్ళీ ఆ తెలుగు జాతిని రక్షించుకోవడానికి, భవిష్యత్తు భావితరాలను కాపాడుకోవడానికి ఆ పాలనలో మాకు అవకాశం కలగడం చాలా అదృష్టంగా భావిస్తూ, ఏదైతే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మరింత బాధ్యతగా తీసుకుని ఆ యొక్క ప్రజల రుణం తీర్చుకునేటువంటి విధంగా సేవలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.
సంధ్యారాణి గారు మంత్రిగా అవకాశం ఏంటి?
చాలా సంతోషం అండి. గిరిజన మహిళని గుర్తించి అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. గిరిజనుల తాలూకా స్థితిగతులు మార్చడానికి, గిరిజన గ్రామాలు అభివృద్ధి చేయడానికి ఎంతో దోహదపడుతుందండి. Thank you అండి.
రాయలసీమ నుంచి ఏకైక బీసీ మహిళగా మంత్రివర్గంలో అవకాశం దక్కించుకున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
చాలా సంతోషంగా ఉందండి. ఒక పక్క నరేంద్ర గారు, మోడీ పీఎం గారు మరియు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా రాయలసీమ కరువు ప్రాంతాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయితేనే మా ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయగలరు, పరిశ్రమలు తేగలరు, ఇరిగేషన్ ప్రాజెక్టులు తేగలరు, ఉపాధి చూపించిన ఘనత మా చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక బీసీ మహిళను గుర్తించి చంద్రబాబు నాయుడు గారు నాకు బాధ్యత ఇచ్చారు. ఖచ్చితంగా బాధ్యత బాధ్యత నిర్వహిస్తానని కూడా తెలియజేస్తున్నాను.
రెండోసారి మంత్రిగా అవకాశం దక్కింది, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
బాధ్యతగా ఫీల్ అవుతా ఉన్నాం. ఎందుకంటే అస్తవ్యస్తం అయిపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రజలు ఎంత విశ్వాసం ఉండబట్టి ఇవాళ దాదాపు నూట అరవై నాలుగు స్థానంలో అంటే దాదాపు తొంభై ఐదు శాతం మరి ఇవాళ ఓట్లేసి గెలిపించుకున్నారంటే ఇవాళ ప్రజలకి చాలా బాధ్యత ఉంది మాకు. వాళ్ళు మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ఖచ్చితంగా చేస్తామనే నమ్మకం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అటు కేంద్రం మోడీ గారు సపోర్ట్ కూడా ఉండడం ఇది చాలా సుపరిణామం. ఖచ్చితంగా రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ఒక సువర్ణాక్షరాలతో లిఖించే విధంగా ఉండబోతుందని చెప్పి ఖచ్చితంగానే తెలియజేస్తా ఉన్నాను.
ఫస్ట్ టైం మంత్రిగా, ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచారు, ఫస్ట్ టైం మంత్రిగా చోటు దక్కించుకున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉందండి. మా నియోజకవర్గాన్ని అయితేనేమి ఈ రాష్ట్రంలో నాకు ఏ శాఖ అయితే కేటాయిస్తారో ఆ శాఖకు తగిన న్యాయం చేసి రాష్ట్ర ప్రజలు అలాగే మా అధ్యక్షుడి మన్ననలు పొందుతానని మీ ముందర తెలియజేసుకుంటున్నా.
మంత్రివర్గంగా తొలిసారి క్యాబినెట్లో అడుగుపెట్టారు, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి? ఒక ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి నేత నేతగా మీకు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఎంతో గురుతర బాధ్యతని ఇటువంటి సిచ్యువేషన్స్లో మా మీద పెట్టారు. ఆ బాధ్యతను మేము నిర్విఘ్నంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము నిర్వర్తిస్తామని మాత్రం మేము అందరం కూడా తెలియజేసుకుంటున్నాం. ఒకటైతే చాలా హ్యాపీ, తెలుగుదేశం పార్టీలో మాత్రమే ఇలాంటి మెరాకిల్స్ జరుగుతాయి. ఆ తెలుగుదేశం పార్టీలోనే జరిగినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే నెల్లూరు జిల్లా నుంచి ఇద్దరు నేతలు ఎవరైతే మంత్రివర్గంలో చోటు సంపాదించుకున్నారో వారు మనతో ఉన్నారు. వారి స్పందన అడిగి తెలుసుకుందాం. సార్, నారాయణ గారు వరుసగా రెండోసారి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు, ఏంటి చెప్పండి, ఎలాంటి?
సంతోషం అంటే ఈరోజు AP క్యాబినెట్ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సీఎంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలు ఏదైతే అరాచక పాలన నుంచి బయటకు వచ్చారో ఈ రాష్ట్ర అభివృద్ధికి అన్ని రకాల పేదలు నిరుపేదలను దృష్టిలో పెట్టుకుంటూ, యువతను దృష్టిలో పెట్టుకుంటూ పరిపాలన సాగించడం జరుగుతుంది.
రామనారాయణ రెడ్డి గారు చెప్పండి సార్, మళ్ళీ మంత్రివర్గంలో చోటు దక్కింది, ఎలా ఫీల్ అవుతున్నారు, ఏంటి?
ఇది ఒకంత పెద్ద బాధ్యత. ఒక నియోజకవర్గానికి బాధ్యత వహించాల్సిన సమయంలో ఇవాళ రాష్ట్రానికి బాధ్యత వహించాల్సిన బాధ్యతల్ని, అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు మాకు ఇవ్వడం జరిగింది. నెల్లూరు జిల్లా పర్టికులర్గా ఈరోజు పెద్దల నారాయణ గారు, నేను ఇద్దరం మంత్రులు కావడం, నెల్లూరు జిల్లా సమగ్ర అభివృద్ధికి ఇద్దరం సమన్వయంతో కలిసి ఆయనతోటి సలహాలు సూచనలు తీసుకొని జిల్లా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి సూచనలు సలహాల మేరకు ప్రజల పక్షాన నిలబడి ప్రజల సంక్షేమం అభివృద్ధి కొరకు పనిచేయడానికి ఇవాళ మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. Thank you.
సుదీర్ఘ అనుభవం ఉన్న మీరు ఎలాంటి బాధ్యతలు అవి నిర్వర్తిస్తారు?
ప్రజలు ఇచ్చిన తీర్పుని ముందుగా మనందరం కూడా చాలా హంబుల్గా యాక్సెప్ట్ చేసి చక్కటి పరిపాలన అందించే విధంగా, పది మందికి మనం మంచి కార్యక్రమాలు చేసే విధంగా అందరం కూడా అంకిత భావంతో పనిచేయాలి. ఒక ఆలోచన మేరకు ప్రజలు ఈ తీర్పు ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకొని రాష్ట్రానికి మేలు జరిగేటట్టు ఆంధ్రప్రదేశ్కి మరొకసారి మనం ఆ కళ తీసుకొచ్చే విధంగా, సస్యశ్యామలంగా మారే విధంగా అందరం కలిసి పనిచేసుకుందాం.
అలాగే ప్రకా బాపట్ల జిల్లా నుంచి ఇద్దరు మంత్రివర్గంలో చోటు చేసి దక్కించుకున్నారు, వారి స్పందన అడిగి తెలుసుకుందాం.
ఒక బృహత్తర బాధ్యత నెత్తి మీద ఉన్నప్పుడు, రాష్ట్రం మీద ఉన్నప్పుడు, అది కూడా మా అధినాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నప్పుడు మేము దాంట్లో భాగస్వాములు అవటం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క రాక్షస పరిపాలన రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఒక ప్రజా విప్లవం వచ్చి వాళ్ళని కొట్టుకుపోయే విధంగా, ఆ పార్టీ కొట్టుకుపోయే విధంగా ప్రజలు తీర్పునిచ్చారు. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనతో, అలాగే లోకేష్ బాబు గారి ఒక స్ఫూర్తితో తప్పకుండా ఈ యొక్క కేబినెట్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఒక సుపరిపాలన ఈ రాష్ట్రానికి ఇస్తుంది.
సార్, మీరు కూడా ఫస్ట్ టైం క్యాబినెట్లో అడుగు పెడుతున్నారు, ఏంటి?
ఖచ్చితంగా ఎంతో నమ్మకంతో ప్రజలు చాలా పెద్ద ఎత్తున మ్యాండేట్ ఇచ్చారు. దీని నమ్మకాన్ని ఏమాత్రం కూడా ఒమ్ము కాకుండా చాలా పెద్ద ఎత్తున మళ్ళీ కార్యక్రమాలు చేపట్టి గతంలో ఏ విధంగా చంద్రబాబు గారి నాయకత్వంలో పూర్వవైభవం ఉందో అదేవిధంగా మళ్ళీ తీసుకొస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
లోకేష్ గారు జనసేన నుంచి దక్కిన ముగ్గురికి మంత్రివర్గంలో చోటు దక్కిన అందులో మీరు ఉన్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి చేసేటువంటి ఒక యజ్ఞంలో మేము కూడా భాగస్వాములు అవుతున్నాం అనేటువంటిది జనసేన పార్టీగా మాకు ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఏ లక్ష్యం కోసం అయితే ఈ కూటమి ఏర్పడిందో ఆ లక్ష్యాన్ని సాధించడానికి జనసేన పార్టీ తరపున మేము సంపూర్ణంగా సహకరిస్తాం, పనిచేస్తాం, కృషి చేస్తాం అనేటువంటి మాటను తెలియజేస్తున్నాం.
ప్రకాశం జిల్లా నుంచి అనూహ్యంగా ఎస్సీ మాల సామాజిక వర్గం నుంచి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ఈసారి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. ఆయన స్పందన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రతిపక్షంలో కూడా ఐదేళ్ల పోరాటం చేశారు, మళ్ళీ ఇప్పుడు మంత్రిగా అవకాశం లభించింది, ఆ పోరాటం ఫలించిందంటారా ఏంటి?
తప్పకుండా అండి, కష్టపడి అనూహ్యమైన విజయాలు వచ్చినాయి. ఈ రిజల్టే ప్రతిపక్షంలో మేము చేసిన పోరాటానికి నిదర్శనం. మేము కష్టపడిన దాన్ని మా నాయకులు గుర్తించి ప్రోత్సహించి ఈరోజు మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. ఇది మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారి యొక్క ప్రోత్సాహాన్ని కూడా నేను తెలియజేస్తాను.
పార్థసారథి గారు చెప్పండి, మరోసారి మంత్రిగా అవకాశం లభించింది, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి? గతసారి వేరే పార్టీలో ఉన్నప్పటికీ మీరు మంత్రిగా ఆశించారు, ఫలితం దక్కలేదు, మరి ఇక్కడ లభించింది, ఎలా ఎలా చూస్తారు దీన్ని?
అక్కడ మంత్రి కావాలంటే కావాల్సిన భాషా పరిజ్ఞానం కానివ్వండి, విషయ పరిజ్ఞానం కానివ్వండి వేరుగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలి కాబట్టి మరి వారు నన్ను మంత్రిగా ఎన్నుకొని మంత్రివర్గం చేర్చినందుకు సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసే విధంగా వారికి తోడుగా ఉండి కష్టపడతామని చెప్పేసి మనం చేస్తాం.
సుదీర్ఘ పోరాటం తర్వాత పయ్యావుల కేశవ్కు రాష్ట్ర మంత్రివర్గంలో చోటు లభించింది. గత ఐదేళ్ళు కూడా ఆయన చేసిన పోరాటం కూడా ఇంతకు ఉపయోగపడిందని చెప్పాలి. మరి ఆయన మాటలోని స్పందన తెలుసుకుందాం. సార్ చెప్పండి, కేశవ్ గారు, ఎన్నోసార్లు మీకు మంత్రివర్గం వస్తుంది వస్తుంది చోటు లభిస్తుంది అని చెప్పి ఆశించినప్పటికీ ఇప్పుడు తాజాగా లభించింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
ముందుగా ఉరవకొండ ప్రజానీకానికి నా విజయం కోసం పనిచేసినటువంటి ప్రతి నాయకుడికి, కార్యకర్తకి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లానే ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ప్రజానీకం చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టినటువంటి నమ్మకం ఏదైతే ఉందో, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కేబినెట్లో చేరడము అనంటే మా బాధ్యతను మరింత పెంచింది అనేటువంటిది ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేయదలుచుకున్నా. ఈ రాష్ట్ర ప్రజానీకం అరాచకాలకి, దుర్మార్గాలకి బలైపోయినటువంటి వారికి బాసటగా నిలబడేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తుంది. భవిష్యత్తులో అభివృద్ధి బాటలో పరుగులు పెట్టడానికి సాధ్యమైనంత తొందరలోనే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసము బ్లూ ప్రింట్ని తయారు చేస్తారు. ఆయన అలుపెరుగని పోరాట యోధుడు ఎట్లా అవుతారో, ప్రజలు రాష్ట్ర ప్రజానీకం పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము కానీయకుండా ప్రజలు ఆశించిన దానికన్నా మరింత ఎక్కువ శ్రమించి పనిచేస్తామని మాత్రమే ఈ సందర్భంగా నేను మీకు చెప్పగలుగుతాను.
అలాగే నూట అరవై నాలుగు మందిలో కేవలం ఇరవై నాలుగు మందిని మాత్రమే ఎంపిక చేయటం అనేది మామూలు విషయం కాదు. ఈ కసరత్తును ఎలా చూస్తారు? అందులో మీకు చోటు లభించడం ఎలా ఉంది?
ఇవాళ ఈ ఇరవై నాలుగు మంది సమర్థులు, ఇంకొకరని కాదు, రకరకాల జిల్లాలు, ప్రాంతాలు, మన సామాజిక సమీకరణల నేపథ్యంలో అనుభవం కొంత, కొత్త వాళ్ళను కొంత, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి క్యాబినెట్ అద్భుతమైనటువంటి పనితీరుకు నిదర్శనంగానే నిలుస్తోంది అనేటువంటిది వాళ్ళ పబ్లిక్ టాక్ అనేటువంటిది మొదలైంది. ఖచ్చితంగా ఇది క్యాబినెట్ అంటాం కన్నా మేము team Chandrababu to work towards the progress of Andhra Pradesh అనేటువంటి లక్ష్యంతోనే పనిచేస్తాం. మా శక్తి మేరకు కూడా చంద్రబాబు గారు నిర్దేశించినటువంటి లక్ష్యాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తాం. Thank you Krishna గారు.
ఇది పయ్యావుల కేశవ్ స్పందన. కెమెరా పర్సన్ నరేష్తో V S N Krishna, E T V news, Amaravati. Over to studio.